Hi friends, welcome to my channel. ఈరోజు ఆ పొద్దు మేము మౌలాలి తట్టుకుపోయాం కదండి, ఆ పొద్దు వీడియో ఇది మీకు ఈ పొద్దు పెడుతున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేమైతే కానీ బస్ అక్కడ దిగిపోయాము నందలూరు దగ్గర. నందలూరు దగ్గర దిగిపోయినాక ఆటో ఎక్కి వెళ్ళాలండి. ఇలాగ ఆటోలో వెళ్తున్నాము. చూడండి ఎంత బాగుందో లొకేషన్ కూడా అయితే గృహలాగా ఉంటుందండి. ఇదంతా బాగుందండి. ప్లేసెస్ అయితే కానీ చూడాల్సిన ప్లేస్ ఏంటి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాగ ఆటోలో వెళ్తున్నాము. ఇంకా ఆటోలో వెళ్తా వీడియో తీస్తున్నాను. వెళ్తాను. ఇంకా పాపలకైతే ఎంటికలు కట్ చేసేసానండి. చూసేయండి ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఇలాగా పిల్లలకు మాత్రం ఎంటికలు కట్ చేపించేసాను. వెళ్తాను ఇంకా కాలు మొహం కడుకేసుకొని ఇంకా పిల్లలకైతే ఎంటికలు కట్ చేపించేసి, మా చిన్న పాప అయితే నాకు వద్దో గుండు వద్దో అని ఏడుస్తుంది. లేదులేమ్మా తీపిచ్చేసుకో ఒక్కసారి అని చెప్పేసి తీపిచ్చేసాను. ఇద్దరు తీపిచ్చేసాను. రెండో పాపకు, ఫస్ట్ లాస్ట్ పాపకు తీపిచ్చేసానండి. ఈ పిల్లలకి ఎంటికలు తీపిస్తాను. ఇంకా లోపలికైతే దేవుని కాడికి వెళ్ళి వచ్చామండి. ఆ లోపలికైతే కెమెరా లేదండి, ఇంక సెల్ ఎత్తుకోపోలేదు. అందుకే ఇంకా పాప ఏడుస్తా అంటే ఇంకా బొమ్మలు అయితే కొనిచ్చేసాను రెండుసేపు. ఇంకా బొమ్మలతో అయితే ఆడుకుంటుందని ఇంకైతే ఈ బొమ్మలు తీపిచ్చేసానండి. రెండుసేపు అయితే ఇంక మేము అన్నం తినేసి అక్కడికి అన్నాలు తీసుకొని వెళ్ళాము. అన్నాలు తినేసి ఇంకా మేమైతే 3:30 4 కల్లా బయలుదేరి వచ్చేసామండి. మేమైతే మళ్ళీ పొద్దుగుతుంది, మళ్ళీ పిల్లల్ని తీసుకొని రావాలంటే కష్టం అవుతుందని నేనైతే 3:30 కల్లా బయలుదేరి వచ్చేసానండి. ఇంకా చూడండి ఇదంతా ఎలా ఉన్నాయో పిల్లల బొమ్మలు ఇంకా అన్నీ చాలా చాలా మాత్రం వస్తువులు మాత్రం చాలా దొరుకుతాయండి. అయితే కానీ మళ్ళీ ఫిక్స్ రేట్ అండి, మళ్ళీ అదైతే కానీ చాలా రేట్ ఎక్కువ అండి, అది మాత్రం నిజం. ఇలాగా అయితే అంతా మేమంతా తిరిగేసాము. ఎలా ఉందో కామెంట్ చేసేయండి ప్లీజ్. ఇంకా అయితే కానీ మేము దర్గా కాడికి వచ్చేసేసినాక ఇంకా వెళ్ళి మా పిల్లలు అయితే కానీ ఇంకా ఆడ చూడాలి ఇది చూడాలని ఇంక అంతా తిరిగేశారు. ఇంకా అయితే కానీ నేనైతే వెళ్ళిపోతున్నాం బస్ స్టాండ్ బస్ ఎక్కేసి. ఇంక మాత్రం నాకైతే జ్వరం అయితే ఫుల్గా వస్తుంది అప్పటికే, ఇంకా ఫుల్గా వస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, సిద్ధవాటములో నీళ్ళైతే కానీ చాలా వచ్చేసాయండి. ఎట్లయితే అవి కూడా అది కూడా వీడియో తీశాను. Bye friends.